హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? ఇవాల్టి వీడియో వచ్చేసి ఖాదీ టిష్యూ శారీస్ అండి. వీటిని రాగా టిష్యూ శారీస్ అని కూడా అంటున్నారు. ఇవి Instagramలోను YouTubeలోను present most viral and trending అవుతున్న శారీస్ అండి. నేను కూడా తీసుకున్నాను. నేను ఈ కలర్ తీసుకున్నానండి. ఈ కలర్ నాకు చాలా బాగా నచ్చింది. గ్రీన్ అయినా కూడా డిఫరెంట్ షేడ్, చాలా వైబ్రెంట్గా, చాలా షైనింగ్గా అనిపించింది. అందుకే నేను ఈ saree తీసుకున్నాను. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని కలర్స్ చాలా వైబ్రెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మన బడ్జెట్లో ఉంది saree అయితే. డ్యూయల్ షేడ్ కలర్స్ కూడా ఉన్నాయండి. saree షైన్ అయితే సూపర్ ఉందండి. ఈ షైన్ కోసమే నేను ఈ saree తీసుకున్నాను. saree వచ్చేసి ఫైవ్ హండ్రెడే కాబట్టి మనం ఇంకా టూ త్రీ శారీస్ తీసుకోవచ్చు. అంత బాగుంది saree. షైన్ అయితే చాలా బాగుందండి. saree ప్లెయిన్ saree కాబట్టి మనము డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా వైబ్రెంట్ లుక్, అలాగే ట్రెడిషనల్ లుక్ కూడా వస్తుందండి. saree లెంత్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంది. క్లాత్ చాలా బాగుంది. saree నచ్చిందా? మీషోలో, అమెజాన్లో చాలా సెల్లర్స్ దగ్గర అవైలబుల్గా ఉందండి ఉన్నాయండి. Please check it out. Video నచ్చితే please like, share and subscribe. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.